Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అలానే మిత్ర వాళ్ళు అవార్డ్ ఫంక్షన్కి బయలుదేరదాం అనుకునే లోపల వివేక్, జాను, దేవయాని వాళ్ళు కూడా వస్తున్నారు అని అనగానే మిత్ర షాక్ అయిపోతాడు. అదేంటి లక్ష్మి, నువ్వు అవార్డు తీసుకోవటం వాళ్ళు చూడలేరు, క్లాప్స్ కొట్టడం వాళ్లకు ఇష్టం లేదు, మరి వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు రావటానికి అని అనగానే అదంతా కూడా లక్ష్మి వేసిన ప్లానేరా అని చెప్పేసి జయదేవ్ అయితే చెప్తూ ఉంటాడు. ఈవెంట్ మేనేజర్ చేత కాల్ చేపించి, మీరు కూడా త్వరలో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా, మీ బిజినెస్ని స్టేజ్ మీద అనౌన్స్ చేస్తాము, నలుగురికి మిమ్మల్ని పరిచయం చేస్తాం, అక్కడ పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళతో పాటు MLA వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పేసి అనగానే అయితే తప్పకుండా వస్తామని చెప్పేసి మనీషా చెప్పిన మాటలను కొంచెం కూడా లెక్క చేయకోకుండా ఇక వివేక్, జాను, దేవయాని వాళ్ళు కూడా అవార్డ్ ఫంక్షన్కి అయితే బయలుదేరుతారు. ఇక అక్కడేమో రౌడీలు కొంతమంది చక్కగా సూట్ వేసుకొని వాళ్ళు కూడా బిజినెస్ మ్యాన్ లానే కవరింగ్ ఇస్తూ ఇక కావాలని చెప్పేసి ఫోన్ లైవ్లో అయితే చూడండి ఇక్కడ పోలీసులు కూడా వచ్చేశారు, లక్ష్మికి థ్రెడ్ ఉందని, అంతేకాకుండా పొలిటీషియన్స్ కూడా వస్తున్నారని చెప్పేసి చాలా వరకు పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. నేను ఫోన్ చేస్తాను, లైన్లోనే ఉండండి, ఎప్పటికెప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఎటు నుంచి ఎప్పుడు కిడ్నాప్ చేయాలా, ఎక్కడికి వెళ్ళిన తర్వాత మర్డర్ చేయాలా, ఇటువంటివన్నీ కూడా చెప్తూనే ఉంటాను అని చెప్పేసి లోపలే ఉన్న రౌడీ సూట్ వేసుకుని అనుమానం రాకోకుండా చక్కగా బ్లూటూత్లో అయితే మాట్లాడుతూ ఉంటారు. చుట్టూ ఉన్న అతను రౌడీలు అలాగే అన్నా, మేము నువ్వు చెప్పిన చోట్లలోనే ఉన్నామన్నా, నలుగురం నాలుగు వైపులా ఉన్నాం, ఎట్నుంచైనా మన పని జరిగిపోతుందన్నా అని చెప్పేసి అంటూ ఉంటారు. మరోపక్క మిత్ర, లక్ష్మి వాళ్ళు అక్కడికైతే చేరుకుంటారు. వాళ్లకు గ్రాండ్ welcome అయితే చెప్తూ ఉంటారు. అలా మిత్ర, లక్ష్మి హ్యాపీగా జున్నుని పట్టుకొని నడుచుకుంటూ వస్తుండటంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అందరూ welcome చెప్తూ ఫ్లవర్ బొకేస్ అవి ఇవి ఇస్తూ ఉంటారు. లక్ష్మి వెళ్ళి MLA గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం సార్ అని చెప్పేసి పరిచయం చేసుకుంటుంది. ఆయన నమస్కారం చెప్తూ అంత పెద్ద వ్యక్తి కూడా లక్ష్మిని చూసి అమాంతం పైకి లెగుస్తారు. నీ గురించి నేను చాలా బాగా విన్నానమ్మా, నువ్వు ఇంటా బయట ఒక ఆడపిల్లవైనప్పటికీ కూడా మగాళ్ళతో సమానంగా బిజినెస్లో దూసుకుపోతున్నావు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మా తాతగారి బ్లెస్సింగ్స్ మూలానే ఇదంతా కూడా, మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు మా తాతగారే గుర్తుకు వస్తున్నారు, నన్ను బ్లెస్ చేయండి అని చెప్పేసి లక్ష్మి ఆయన కాళ్ళని నమస్కరించుకుంటూ ఉండటంతో పెద్దల పట్ల ఇంత వినయ ఇంబ్రీతలు ఉన్నాయి కాబట్టి నీకు బిజినెస్లో కూడా రాణిస్తున్నావమ్మా, ఎనీవే కంగ్రాచులేషన్స్ అని చెప్పేసేసి MLA గారు కూడా చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా అక్కడ కూర్చుంటూ ఉండటంతో అందరూ పక్క పక్కనే కూర్చున్నారా, మనం ఇప్పుడు చాలా జాగ్రత్తగా మన పనిని వ్యవహరించాల్సి ఉంటుంది అని చెప్పేసేసి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు సూట్లో ఉన్న రౌడీ వాళ్ళైతే. ఈ లోపల దేవయాని, జున్ను, జాను వాళ్ళు కూడా అక్కడికైతే చేరుకుంటారు. ఇక అక్కడికి చేరుకున్న తర్వాత దేవయాని ఫస్ట్లో నన్ను పిలుస్తారా, లేకపోతే లక్ష్మికి అవార్డు ఇచ్చేసిన తర్వాత నన్ను పిలుస్తారా, అసలు నాకేమీ అర్థం కావటం లేదే అని చెప్పేసేసి దేవయాని అలానే చూస్తూ ఉంటుంది. ఇక MLA గారు చేసిన మంచి పనుల గురించి మొత్తానికి అయితే ఫస్ట్ చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఎంతోమంది బిజినెస్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నది ఇక the great business ఉమెన్గా అవార్డు తీసుకుంటున్న లక్ష్మీ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం అని చెప్పేసేసి లక్ష్మిని పిలవటంతో అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే దేవయాని కొట్టి కొట్టినట్టుగా మూతి తిప్పుకుంటూ క్లాప్స్ అయితే కొడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి స్టేజ్ మీదకి వెళ్ళగానే లక్ష్మికైతే అవార్డు అయితే ఇస్తారు. లక్ష్మి అవార్డు తీసుకున్న తర్వాత ఎంతోమంది ఆడవాళ్లకు టాలెంట్ అనేది ఉంటుంది. కాకపోతే ఇంటి పనులు, పిల్లల గురించి బయటకు వచ్చి జాబ్ చేస్తే ఎవరు ఏమనుకుంటారా అనే భయంలో కొంతమంది అలానే ఉండిపోతారు. ఆడవాళ్ళు దేనిలోనూ తక్కువ కాదు అని ప్రతి వాళ్ళు నిరూపించాలి. అలా అని చెప్పేసేసి మన ఫ్యామిలీని నిర్లక్ష్యం చేయకూడదు, అన్ని రంగాల్లోనూ కూడా ఆడవాళ్ళు ముందుండాలి అని చెప్పేసేసి లక్ష్మి అయితే అందరికీ మోటివేషన్గా మాట్లాడుతూ ఉంటుంది. ఈరోజు నేను ఈ అవార్డు తీసుకున్నానంటే దానికి ప్రధానమైన కారణం నా భర్త మిత్రానందన్. ఎందుకంటే నా వెనకాతల సపోర్టుగా ఉంటూ నన్ను మంచిగా గైడ్లైన్స్ చేస్తూ ఎటువైపు వెళ్తే ఏం జరుగుతుంది, మంచి నిర్ణయం ఏంటి, మనం ఏ స్టేజ్లో అయినా రాంగ్ చేస్తున్నామా, ఏ టైం అయినా కూడా నా పక్కన ఉంటూ నా అండదండగా ఉండారు కాబట్టి ఈరోజు నాకు ఈ అవార్డు రాగలిగింది. నా మీద నమ్మకం పెట్టుకుని నాకు చైర్మన్ పదవిని ఇచ్చారు కాబట్టి నాకు ఈ అవార్డు రాగలిగింది. అదే నా భర్త సపోర్ట్ లేకుండా ఉంటే బహుశా నాకు ఈరోజు అవార్డు వచ్చేది కాదేమో. కాబట్టి ఈ అవార్డుని నేను నా భర్త మిత్రానందన్ గారితో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పేసి లక్ష్మి చెప్పంగానే ఇక మిత్ర ఆనందంతో స్టేజ్ మీదకైతే వస్తారు. ఇక మిత్ర లక్ష్మిలు ఇద్దరు కూడా కలిసి అవార్డు అయితే తీసుకుంటారు. ఇద్దరు కూడా కలిసి చేయి పైకెత్తి అవార్డుని అయితే చూపిస్తూ ఉంటే మీడియా వాళ్ళందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక మనీషా దేవయాని వాళ్ళ మొహం అయితే మాడిపోయిన పెసరట్టులాగా అయితే మాడిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి గురించి మిత్ర ఎంతో గొప్పగా చెప్తాడు. లక్ష్మి లాంటి భార్య రావటం నా అదృష్టం. ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా లక్ష్మీనే నా భార్యగా రావాలని నేను మనసా వాచ కర్మన కోరుకుంటున్నాను. ఇలాంటి టైం ఎప్పుడూ రాలేదు. నా మనసులో ఫీలింగ్స్ చెప్పటానికి ఇదే సరైన సమయం అని అనిపించింది. కాబట్టి తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ నా భార్య గురించి గొప్పగా అయితే ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఏ విషయంలో అయినా సరే ప్రతి చిన్న విషయంలో కూడా ఎంతగానో నన్ను కాపాడుకుంటూ వస్తుంది. బిజినెస్ రంగంలో అయినా, పర్సనల్గా అయినా, నా హెల్త్ గురించైనా కూడా నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చేంత వరకు నన్ను క్షేమంగా ఒక దేవతలాగా చూసుకుంటుంది. మరి దేవతను ఎవరు కాదనుకుంటారు? నిజం చెప్పాలి అంటే లక్ష్మి నా జీవితంలో భార్యగా లక్ష్మిగా రావటం కాకుండా ఆర్థికంగా కూడా లక్ష్మీలానా నా జీవితంలోకి అడుగు పెట్టేసింది అని చెప్పేసి మిత్ర చెప్తూ ఉంటే జయదేవ్కి హ్యాపీగా అనిపిస్తుంది. లక్ష్మి కళ్ళల్లో ఆనంద బాష్పాలు అవి ఇవి వచ్చేస్తూ ఉంటాయి. ఇక కిడ్నాప్ చేయటం కష్టమే అన్నా అని చెప్పేసేసి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక వీళ్ళు స్టేజ్ కిందకు వచ్చేసిన తర్వాత కావాలని చెప్పేసి కూల్ డ్రింక్ ఇచ్చిన అబ్బాయితోటి లక్ష్మికి కూల్ డ్రింక్ ఇచ్చిన తర్వాత కూల్ డ్రింక్ వచ్చేసేసి లక్ష్మి మీద ఒలిగిపోయినట్టు చేస్తే లక్ష్మి వాష్రూమ్కి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ఈ క్రమంలో మనం కిడ్నాప్ చేసేవచ్చని చెప్పేసి వాళ్ళైతే ప్లాన్ చేస్తారు. అలాగే లక్ష్మికి ఇక జ్యూస్ అయితే ఇస్తారు, కావాలని ఒలక్కొట్టేస్తారు. ఆ తర్వాత లక్ష్మి అయ్యయ్యో మిత్ర గారు ఇప్పుడే నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని వస్తాను అని చెప్పేసేసి లక్ష్మి అయితే ఒంటరిగా వెళ్తుంది. క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్న సమయంలో లోపలికి ఇలా ఎంట్రీ ఇస్తున్న సమయంలో ఇక్కడ ఉన్న రౌడీలు లక్ష్మి బయటకు వచ్చింది, ఇక హాల్లోకి అయితే రాకూడదు, మీటింగ్ ఛాంబర్లోకి రాకోకుండా మీరే అడ్డుగా ఉండాలి, వెనక స్టేజ్ వైపు నుంచి కిడ్నాప్ చేసేయండి అని చెప్పేసి అనగానే అలాగే అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. అలాగే అని చెప్పిన తర్వాత లక్ష్మిని కిడ్నాప్ చేసేస్తారు. లక్ష్మి వదలండి వదలండి అని తప్పించుకుంటూ ఉంటుంది. వాళ్ళు మాత్రం లక్ష్మిని బలవంతంగా తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇలా లక్ష్మిని బలవంతంగా తీసుకుని వెళ్తూ ఉండగా ఇక లక్ష్మి వాళ్ళతో చాలా వరకు ఫైట్ చేస్తూ ఉంటుంది. అలా చాలా వరకు ఫైట్ చేసిన తర్వాత ఒక్కొక్కరు రౌడీని చితక్కొడుతూ ఉంటుంది. అయితే చివరాఖరకు ఒక ఇద్దరి రౌడీలు మాత్రం గట్టిగా లక్ష్మిని పట్టుకోవటంతో వాళ్ళ నుంచి తప్పించుకోవటం చాలా కష్టమవుతుంది. అంతేకాదు అక్కడ ఒక చిన్న రూమ్ అయితే ఉంటుంది. ఆ రూమ్లో పెద్ద బాంబు అయితే పెట్టడం జరిగింది. ఆ బాంబు పెట్టింది ఎవరికో కాదు, MLA గారికి. అక్కడ MLA గారు ఫంక్షన్కి వచ్చారు కాబట్టి ఆయన ప్రాణాలు తీసేటట్టుగా బాంబు అయితే ప్లాన్ చేసుకుంటారు. ఒక పక్క లక్ష్మీనేమో రౌడీలు కిడ్నాప్ చేశారు. అసలు అడుగు కూడా ముందుకు వెళ్ళకోకుండా గట్టిగా పట్టుకోవటంతో ఒక పక్క అది, ఒక పక్క లక్ష్మీనేమో గట్టిగా పట్టుకున్నారు. బాంబు బ్లాస్ట్ అయితే MLA గారితో పాటు ఎంతోమంది కుటుంబాలు తన కుటుంబంతో సహా ప్రాణాలు పోతాయని లక్ష్మి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే పోలీసులు ఉంటారు కదా, అక్కడ ఒకరి మీద థ్రెడ్ ఉందని, MLA గారి మీద కూడా థ్రెడ్ ఉందని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. పోలీసులు కూడా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. బాంబు బ్లాస్టింగ్ అవడానికి టైం కూడా దగ్గర పడిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి అపరకాళిగా మారి ఒక్కసారిగా వాళ్ళ మీద విరుచుకుపడుతుంది. వాళ్ళ మీద విరుచుకుపడి వాళ్ళను ఒక్కసారిగా ఇదిలించుకొని వాళ్ళ మీద పక్కనే ఉన్న కొన్ని కొన్ని ఐటమ్స్ అవి ఇవి విసిరి కొట్టడంతో వాళ్ళు చల్లా చెదురైపోతారు. ఈ లోపల పోలీసులు ఎక్కడ ఏం జరుగుతుందో అర్థం కాకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి బాంబ్ అక్కడుంది అని అరవటంతో పోలీసులు కూడా వచ్చేస్తారు. ఇక లక్ష్మి ఆపదలో ఉన్న కుటుంబాలను, ఎంతోమంది కుటుంబాలని కాపాడడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ కూడా ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ red line, green line, yellow line ఉంటాయి కదా వైర్లు, ఇక దేన్ని దేనికి కట్ చేయాలో తెలుసుకోలేక చాలా తెలివితేటలతోటి తన ఆఫీస్లో ఎప్పుడైనా ఇలా ఫైర్ యాక్సిడెంట్ జరిగినా, బాంబ్ బ్లాస్టింగ్ జరిగినా చిన్న చిన్నగా మీటింగ్ కండక్ట్ చేస్తారు కదా, అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని, బ్రీఫింగ్ అంతా గుర్తు తెచ్చుకొని దాని ప్రకారం అయితే లక్ష్మి తన కుటుంబాన్ని, MLA గారిని, అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ కూడా మొత్తానికి ఆ వైర్లన్నీ కట్ చేసేసి బాంబ్ అయితే బ్లాస్ట్ చేయకోకుండా కాపాడుతుంది. అందరికీ ఈ విషయం తెలుసుకున్న తర్వాత పోలీసులు లక్ష్మిని కూడా అక్కడి నుంచి తీసుకొని వస్తారు. ఈ విషయం తెలుసుకున్న ఈ చాంబర్లో ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష్మిని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే MLA గారి ప్రాణాల్ని కాపాడింది బిజినెస్ రంగంలోనే కాదు, ఎంతోమంది ప్రాణాల్ని కాపాడిన ప్రాణదాత కూడా లక్ష్మి అని చెప్పేసేసి ఇక లక్ష్మి గురించి చాలా గొప్పగా అయితే మాట్లాడుతూ ఉంటారు. అయితే తనని ముందుగా ఒకరు కిడ్నాప్ చేశారని కూడా లక్ష్మి చెప్పడంతో వాళ్ళను వదిలిపెట్టేదే లేదు. ఎలాంటి వాళ్ళనైనా వాళ్ళకు తప్పకుండా ఈ బాంబ్ బ్లాస్టింగ్కి మీ కిడ్నాప్కి ఏమైనా సంబంధం ఉందా అన్నది కూడా తేలుస్తాం అని చెప్పేసి పోలీస్ ఇక అక్కడ మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉండగా ఒకరి వ్యక్తి మొబైల్ అయితే కింద పడిపోతుంది రౌడీలది. ఆ మొబైల్స్ ఆధారంగా రౌడీలను అయితే పట్టుకుంటారు పోలీసులు. రౌడీలకు థర్డ్ డిగ్రీ గట్టిగా ఇవ్వటంతో వాళ్ళు వచ్చేసేసి ఇదంతా కూడా మమ్మల్ని చేయమనింది ఎవరో కాదు, ఇక తను కూడా ఒక బిజినెస్ ఉమెనే అని చెప్పేసి అనగానే ఎవరు తను అని అనడంతో సరియు మేడం గారు చెప్తేనే చేశామని చెప్పడంతో ఇక వెంటనే సరియు దగ్గరికి పోలీసులు అయితే వెళ్తారు. సార్, మీ బిజినెస్ పార్ట్నర్ ఎనిమీగా ఉన్న సరియు గారే లక్ష్మీ గారిని కిడ్నాప్ చేయించారంట, మేము ఇప్పుడు సరియు గారిని అరెస్టు చేయబోతున్నాం అని అనగానే ఇక ఇంటికి వచ్చేసిన మిత్ర, లక్ష్మి నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, ఆ సరయుని ఇప్పుడు అడ్డంగా దొరికిపోయింది, పోలీసులు తనని అరెస్టు చేయడానికి వెళ్తున్నారు అని అనగానే అవునా, మంచి పని అయింది మిత్ర అని చెప్పేసి జయదేవ్ కూడా అంటూ ఉంటాడు. మనీషా అయితే అయిపోయింది. సరియు ఎంత మంచిగా ఉంటుందో అంత వైలెంట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు సరియు దగ్గరికి పోలీసులు వెళ్ళంగానే ఇదంతా చేయమని చెప్పింది మనీషా, మనీషా మూలని ఇదంతా చేశానని చెప్పేసినా చెప్పేస్తుంది. సరయుతో పాటు నేను కూడా జైల్లో కూర్చొని ఇక నేను కూడా ఊచలు లెక్క పెట్టుకోవాల్సి వస్తుందా అని చెప్పేసేసి నేను కూడా జైల్లో చిప్పకూడు తినాలా, సరియు మామూలుది కాదు, నా పేరు తప్పకుండా చెప్పేస్తుంది అని చెప్పేసేసి మనీషా ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అనుకున్నట్టుగానే సరయుని పోలీసులు తన కస్టడీలోకి తీసుకుని వెళ్తారు. ఇక సెల్లోకి వేసే ముందు నేను కాదు ఇదంతా చేసింది అని చెప్పడంతో మీరు కాకపోతే ఇంకెవరు చెప్పండి మేడం అని చెప్పేసేసి రౌడీలు మీ పేరే చెప్పారు కదా అని అనగానే రౌడీలు చెప్పి ఉంటారు, కానీ నాకు కూడా నా వెనకాతలు కూడా ఎవరో ఒకరు ఉండుంటారు కదా, అని అనగానే, మరి మీ వెనకాతలు ఉన్నది ఎవరు చెప్పండి అని చెప్పేసి పోలీసులు అంటూ ఉంటారు. ఎపిసోడ్ ముగుస్తుంది. మనీషా వచ్చేసేసి ఇక నేను కూడా జైలుకి వెళ్తానని చెప్పేసేసి ఒకటే కంగారు పడిపోతూ వణికిపోతూ ఉంటుంది. మరి సరయును బెయిల్ మీద తీసుకుని వస్తానని మనీషా కంట్రోల్ చేస్తుందా, లేకపోతే నన్నే జైలుకు పంపిస్తావా అని నిజస్వరూపం చెప్పేస్తున్నానని చెప్పేసి మనీషా పేరు చెప్పేస్తుందా?